బాలు సుశీలకి ఫోన్ చేయడంతో ఇంటికి వచ్చి సత్యాన్ని ప్రభావతిని కలిపి మనోజ్కి షాక్ ఇచ్చిన సుశీల. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకుందాం అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గుళ్ళో శోభ దగ్గర ఎలాగోలా కవర్ చేసుకుని ఇక ప్రభావతి అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చి బయట చెప్పులు విప్పుతూ ఉంటే అప్పుడే అమ్మా మీనా అని సత్యం పిలుస్తాడు. ఏంటి మావయ్య, కాఫీ టీ ఏమన్నా కావాలా అని మీనా అడుగుతుంటే, అవేమొద్దమ్మా, నువ్వు మీ అత్తయ్య చేసిన పనికి చాలా బాధపడుతున్నావని నాకు అర్థమైంది, కానీ మీ అత్తయ్య నీకు క్షమాపణ చెప్పలేదు. ఏంటో నువ్వెంత మంచిగా ఉన్నా మీ అత్తయ్య నీతో అలానే ఉంటుంది, ఎందుకో నాకు తెలీదు. మీ అత్తయ్య బదులుగా నేను నీకు క్షమాపణ చెప్తున్నానమ్మా అని ఇక సత్యం క్షమాపణ చెప్తుంటే మీనాకి అయ్యయ్యో మావయ్య, ఏంటి మావయ్య ఆ మాటలు అని మీనా అంటుంటే అప్పుడే బాలు వస్తాడు. ఏంటి నాన్న, మీనాకి నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి? అమ్మ కూడా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నీకు క్షమాపణ చెప్తే సరిపోతుంది, మీనాకు చెప్పాల్సిన అవసరం లేదు నాన్న. అయినా నువ్వెందుకు చెప్తున్నావు, నువ్వేం తప్పు చేశావని అని బాలు అంటుంటే, లేదురా, తను నా భార్య కాబట్టి తను చేసిన తప్పుల్లో నేను కూడా సగం పంచుకోవాలి కదా, తను ఎలాగో క్షమాపణ చెప్పలేదు, అందుకని నేనే చెప్తున్నాను మీనాకి అని సత్యం అంటుంటే, ఏమొద్దు మావయ్య, నాకెవరి క్షమాపణ వద్దు, ఆ నగలు ఎవరు దొంగతనం చేశారో తెలిసింది కదా, అది చాలు, మీరు ఇప్పుడు ఇలాంటివి ఏం అనకండి అని మీనా అంటుంటే, అలా వద్దనడం నీ మంచి మనసమ్మా, నీ మంచి మనసుని అర్థం చేసుకోలేని వాళ్ళు ఇక ఎందుకు పనికిరారు అని సత్యం అంటుంటే ఇక అప్పుడే ప్రభావతి లోపలికి వస్తుంది బయటికి వెళ్ళి. ఇక ప్రభావతిని చూసిన సత్యం అయితే, నాకు ఇక్కడ గాలి ఆడడం లేదురా, నాకు ఇక్కడ ఉక్కిరి బిక్కిరిగా ఉంది, నేను ఆ పక్కకి వెళ్తాను, దుష్టశక్తులు ఎక్కువైపోయినాయి ఇక్కడ అని చెప్పేసి సత్యం అనేసి వెళ్ళిపోతుంటే, అయ్యయ్యో మావయ్య ఏంటండి అని చెప్పేసి మీనా పిలుస్తుంది ఇంకా మా వాళ్ళ మావయ్యని. ఇక సత్యం అయితే ఆగకుండా వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి కూడా ఏం మాట్లాడకుండా కోపంతో రూమ్లోకి వెళ్ళిపోతుంది. అయ్యో ఏంటండి, వీరిద్దరి మధ్య గొడవ సద్దుమణుగుతుందనుకుంటే ఇంకా పెద్దదయ్యేలా ఉంది, ఏం చేద్దామండి అని మీనా అంటుంటే, నేను చెప్పాను కదా మీనా, మా నాన్నకి కోపం తగ్గాలి, మా అమ్మ వచ్చి నీకు గాని పో నాన్నకు గాని క్షమాపణ చెప్తే నాన్న క్షమిస్తారు, మా అమ్మ అది కాదు ఇది కాదు అని చెప్పేసి నేనెందుకు చెప్పాలి అని ఉంటే ఇంక మా నాన్న మాట్లాడరు అంతే అని ఇక బాలు అంటుంటే, అలా ఎలా వదిలేస్తామండి, మాట్లాడకపోతే ఏదో ఒకటి చెయ్యాలి కదా అని మీనా అంటుంది. చూద్దాం ఎన్ని రోజులు సాగుతుందో ఇది అని చెప్పేసి బాలు అనేసి ఇక బయటికి వెళ్ళిపోతాడు. మీనా ఇంకా శృతిని పిలిచి, ఏ మీనా ఎందుకు పిలుస్తున్నావు? ఏం లేదు శృతి, అత్తయ్య మావయ్య మాట్లాడుకోవట్లేదు కదా, కలపడానికి ఏమన్నా ప్లాన్ చెప్తావని నేను పిలిచాను అని మీనా అంటుంటే, నేనేం ప్లాన్ చేస్తాను మీనా, నేను చెప్పాను కదా ఆంటీని క్షమాపణ చెప్తేనే అంకుల్ క్షమిస్తారు, that's all, దాంట్లో కలపడానికి ఏముంది చెప్పు, ఆంటీ పౌరుషానికి పోయి నీ క్షమాపణ చెప్పనంటుంది, అప్పుడు అంకుల్ ఎలా మాట్లాడతారు అని శృతి అంటుంటే, అలా నాకు క్షమాపణ చెప్పడానికి అత్తయ్య గౌరవం పోతుంది కదా శృతి. ఏంటి పోయేది, తప్పు చేసింది ఆవిడి, అప్పుడే కోల్పోయింది ఆవిడ గౌరవం మీ ఇంట్లో. ఇంట్లో దొంగతనం చేసిందే కాక నీ మీద పెట్టారు, గ్రానీ మీద పెట్టారు, ఇంకా ఏంటి మీనా సపోర్ట్ చేస్తున్నావు నువ్వు ఆవిడికి అని శృతి అంటుంటే, మావయ్య గారి కోసమే, మావయ్య గారు అత్తయ్య గారు లేకుండా ఎప్పుడూ లేరు, అసలు ఎప్పుడు ఇలా మాట్లాడుకుంటే ఎప్పుడూ లేరంట, నాకు మా ఆయన చెప్పారు, నాన్న చాలా పట్టుదలగా ఉన్నారు అని చెప్పేసి ఆయన అంటున్నారు, అందుకని కలపడానికి మనం ఏదో ఒకటి చెయ్యాలి కదా అని మీనా అంటుంది. సరే వెళ్ళి మాట్లాడదామంటే మాట్లాడదాం మరి అని శృతి అంటుంటే, సరే రోహిణి నువ్వు నేను ముగ్గురం కలిసి వెళ్ళి మాట్లాడదాం అని చెప్పేసి ఇక శృతి శృతితో అంటుంది మీనా. ఇక రోహిణితో కూడా డిస్కస్ చేసి సరే వెళ్దాం పదండి అని ఇక ప్రభావతి దగ్గరికి వెళ్తారు ముగ్గురు. ఏంటి ముగ్గురు వచ్చారు, ఎందుకు వచ్చారు నా రూమ్లోకి అని ప్రభావతి అంటుంటే, ఏ ఆంటీ మీ ముగ్గురం రాకూడదా, మీ ఇంట్లో ఎలా ఏమన్నా లేదా అని చెప్పేసి శృతి అంటుంది. అలా ఏం కాదు, ముగ్గురు కలిసి వచ్చారు కదా అని అడుగుతున్నాను అంతే అని ప్రభావతి అంటుంది. ఏం లేదు, మీరు మావయ్య గారు మాట్లాడుకోవట్లేదు కదా, మీరు వెళ్ళి మామయ్య గారితో మాట్లాడతారు, మిమ్మల్ని ఒప్పిద్దామని వచ్చాం అత్తయ్య అని రోహిణి అంటుంటే, ఆయన నాతో మాట్లాడనని చెప్పారు, నేనెందుకు మాట్లాడతాను, అయినా నేను మాట్లాడినా ఆయన మాట్లాడరు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అసలు అట్లీస్ట్ ట్రై చేయకుండా మీరు ఎలా అంటారా ఆంటీ, వెళ్ళి అంకుల్తో ఒకసారి మాట్లాడితే అంకుల్ మాట్లాడతారో లేదో తెలుస్తుంది కదా అని శృతి అంటుంటే ఇక అలా చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఏంటి వీళ్ళిద్దరిని నాతో కన్విన్స్ చేయడానికి తీసుకొచ్చావా లేకపోతే ఇంక దేనికైనా తీసుకొచ్చావా నువ్వు అని. అసలా మీరు మావయ్య గారితో మాట్లాడలేదని మీనా చాలా బాధపడుతుంది, తనే మమ్మల్ని కన్విన్స్ చేసి ఇక్కడ తీసుకొచ్చింది, మళ్ళీ మీరు మీనానే అంటారేంటంటీ, మీనా నీకు అంత లోకుగా కనిపిస్తుందా, మిమ్మల్ని తిరిగి ఏమీ అనకపోతే మళ్ళీ మళ్ళీ అంటానే ఉంటారా, అందుకే నన్ను ఏమీ అనరు అని చెప్పేసి శృతి అంటుంటే, అలా కాదమ్మా, ఎలా కాదా ఆంటీ, ఇప్పుడు కూడా మా ఇద్దరిని తనే కన్విన్స్ చేసి ఇక్కడ తీసుకొచ్చి మిమ్మల్ని ఒప్పిద్దాము, ఎలాగన్నా మాట్లాడిపిద్దాం మామయ్య గారి చేత అని చెప్పేసి మమ్మల్ని తీసుకొచ్చింది, మీరైనా తనని ఎప్పుడు తప్పుపడుతూ ఉంటారు, ఇప్పుడు కూడా తప్పు చేసింది మీరే అయినా అంకుల్కి సారీ చెప్పను అని చెప్పేసి అంకుల్తో మాట్లాడను అంటున్నారు. చిన్న ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి చాలా సింపుల్ సొల్యూషన్ అంకులే ఇచ్చారు మీకు, మీనాకి సారీ చెప్తే అంకుల్ మీతో మాట్లాడేస్తారు కదా అని చెప్పేసి శృతి అంటుంటే, ఆంటీ సారీ చెప్పనని చెప్పారు కదా శృతి అని రోహిణి అంటుంది. సారీ చెప్పకపోతే అంకుల్ మాట్లాడరు కదా అని శృతి అంటుంటే, అందుకే కదా మనం ఇక్కడికి వచ్చింది అని మీనా అంటుంది. ఏంటి మీనా నువ్వు ఆపు, ఇంకా ఆంటీ చేసింది తప్పు, వందకి వంద శాతం తప్పు, ఆంటీ చేసిన తప్పుని ఒప్పుకుని నీ క్షమాపణ చెప్తే అంకులే మాట్లాడతారు కదా, దానికి ఎందుకు ఇంత డిస్కషన్, వెళ్ళి అంకుల్ని ఎందుకు బతిమలాడడం, వెళ్ళి సారీ చెప్తే అయిపోయేదానికి అని ఇక శృతి అంటుంటే ప్రభావతి కోపంతో రగిలిపోతూ అలా చూస్తూ ఉంటుంది. అయ్యో అది కాదు శృతి, ఏ ఉండు మీనా నువ్వు ఎప్పుడు చూసినా అది కాదు ఇది కాదు అంటావు, మరీ అంత మంచితనం కూడా పనికిరాదు, ఇలాంటి వాళ్ళ దగ్గర అసలు పనికిరాదు, ఎవరు సారీ చెప్పకపోతే ఏంటి చెప్తే ఏంటి, మాట్లాడితే మాట్లాడతారు లేదంటే లేదు అని చెప్పేసి మీనా అని ప్రభావతి రూమ్ నుంచి బయటికి తీసుకువెళ్ళిపోతుంది శృతి.
ఆ ఇద్దరు వెళ్ళిపోయాక ఇక ప్రభావతి అయితే, చూసావా చూసావా రోహిణి, ఆ శృతికి నోరు ఎక్కువైపోయింది, నోరేసుకుని పడిపోతుంది, తల్లి కూతురు ఇద్దరు ఒకటే అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, సరే ఆంటీ ఈ విషయం వదిలేయండి, అంకుల్లో ఎలా మాట్లాడాలో అది ఆలోచించండి అని రోహిణి అనేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే సత్యం రూమ్లోంచి బయటికి వస్తాడు. ఇక బుక్ తీసుకుందాం, పేపర్ తీసుకుందాం అని పేపర్ తీసుకునేసరికి అందులోంచి ఫుల్గా దుమ్మొస్తుంది. ఇక దగ్గుతుంటే అక్కడే ఉన్న ప్రభావతి అయితే చూసి వాటర్ తీసుకువచ్చి సత్యానికి ఇస్తుంది. కానీ సత్యం దగ్గుతూనే ఉంటాడు, కానీ ప్రభావతి దగ్గర వాటర్ మాత్రం తీసుకోడు. నాన్న అమ్మ ఇస్తుంది కదా వాటర్ తీసుకో నాన్న అని ఎంత చెప్పినా బాలు ఇక సత్యం వినకుండా కిచెన్ రూమ్లోకి వెళ్ళి వాటర్ తాగేసి మళ్ళీ బయటికి వస్తాడు. ఇక చూసిన ప్రభావతి అయితే కొంచెం బాధ కొంచెం కోపంతో రగిలిపోయి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏవండి ఏంటండి ఇది, చాలా దారుణంగా తయారైంది పరిస్థితి, మావయ్య గారు అసలు మాట్లాడేలా ఏం కనిపించట్లేదు నాకు, అత్తయ్య గారు మాట్లాడినా అని మీనా అంటుంటే, మరి మా అమ్మ తప్పు చేసింది, అలాంటి తప్పు చేసింది, చాలా సార్లు తప్పులు చేసింది ఇప్పటి వరకు, కానీ మా నాన్న ఇంత కఠినంగా ఎప్పుడూ లేడు, ఈసారి మా అమ్మకి బుద్ధి రావాలని చేస్తున్నారు మా నాన్న అని బాలు అంటాడు. ఏవండి అలా వదిలేస్తే ఎలా అండి, కొంచెం ఏదో ఒకటి ఆలోచించండి అని మీనా అంటుంది. సరే ఏదో ఒకటి ఆలోచిస్తానులే నేను, నువ్వు తెగ ఆలోచించేయకు అని ఇక బాలు అంటాడు. ఇక మనోజ్ రోహిణి ఇద్దరు షోరూమ్కి వెళ్తారు. ఏంటి మనోజ్ డల్గా ఉన్నావు, ఏమైంది? ఏం లేదు రోహిణి, అమ్మా నాన్న మాట్లాడుకోవట్లేదు కదా అదే ఆలోచిస్తున్నాను అని మనోజ్ అంటుంటే, అవును మొత్తం నీ వల్లే కదా జరిగింది, మరి నీకే బాధ ఉంటుందిలే, అదొకటి ప్లస్ నువ్వు బాలుగాడికి డబ్బులు ఇచ్చేస్తానని చెప్పావు, ఎక్కడి నుంచి తెచ్చిస్తావు, నాలుగు లక్షలు రోహిణి ఎక్కడ తెస్తావు అని మనోజ్ అంటుంటే, ఉన్నాయి కదా నీ అకౌంట్లో అవి తీసి ఇచ్చేద్దాము అని ఇక రోహిణి అంటుంది. ఏంటి అవి మన సేవింగ్స్ కనుక్కున్నాం కదా రోహిణి, మన సేవింగ్స్ కన్నప్పుడు కష్టాలు వచ్చినట్టు బయటికి తీయక తప్పదు మనోజ్, నువ్వు మొన్న ఇలా లాస్ వచ్చినప్పుడే తీసుంటే ఇంత పెద్ద గొడవ జరిగేదే కాదు అసలు ఇంట్లో, ఆ బంగారపు నగలు అలాగే ఉండేవి, హ్యాపీగా ఉండేవాళ్ళం ఈ టైంకి మనం, నువ్వు నీ కకృతికి పోయి ఆ నాలుగు లక్షలు నీ అకౌంట్లో ఉంచేసుకున్నావు, మీనా నగలేమో తీసుకెళ్లి అమ్మేశావు, ఇంట్లో పెద్ద పంచాయతీ అయింది, ఎందుకింత కక్కుర్తి మనోజ్ నీకు, ఇప్పుడు ఆ డబ్బులను తిరిగి వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా, ఎక్కొడ్డేద్దాం అనుకున్నావా బాగా నువ్వు అని చెప్పేసి ఇక రోహిణి అంటుంటే, అది కాదు రోహిణి, ఇంక నువ్వు మాట్లాడక మనోజ్, ఇప్పటిదాకా చేసింది చాలు, ఇప్పుడు ఈ నాలుగు లక్షలు తీసుకెళ్ళి మనోజ్ నువ్వు బాలు వాళ్ళకి ఇవ్వాల్సిందే అని రోహిణి అంటుంది. సరే ఇంకేం చేస్తాం అని ఇక ఇద్దరు మాట్లాడుకుంటే అప్పుడే కానిస్టేబుల్ ఇంకో షోరూమ్ ఓనర్తో బా మనోజ్ వాళ్ళ షాప్కి వస్తారు. ఏంటి సార్ ఇలా వచ్చారు, ఏం కావాలి అని మనోజ్ అడుగుతుంటే, ఏం లేదు వీళ్ళ ఐటమ్స్ కొన్ని వాళ్ళు అమ్మేసుకున్నారు, మీ ఐటమ్ వాళ్ళ ఐటమ్స్ కూడా నువ్వే తీసుకొచ్చేసావు, అందుకని ఆ ఐటమ్స్ ఇస్తావా లేకపోతే దాని బదులు డబ్బులు ఇస్తావా అని చెప్పేసి ఇక తీసుకొచ్చా మీ ఉన్నాయి అని చెప్పేసి పోలీసులు అంటుంటే, అదేంటండి దొంగతనం చేసింది వాళ్ళైతే నా దగ్గర డబ్బులను తీసుకుంటారు మీరు అని మనోజ్ అంటుంటే, మరి తన సామాన్లు కూడా నువ్వే తెచ్చేసుకున్నావు మనోజ్, నీ సామాన్లు లేనప్పుడు నీవు తెచ్చుకోవాలి కదా, తనవి లేవు తినవి లేవు, హాఫ్ హాఫ్ తీసుకోమన్నారు, నీ దగ్గర ఉన్న సామాన్లు నేను ఇచ్చేసావనుకో సరిపోతుంది, లేదు అంటే అమౌంట్ ఇచ్చేయచ్చు అని చెప్పేసి ఇక పోలీస్ అంటుంటే, సరే మేము పో అమౌంట్ ఇస్తాం, ఎంత ఇవ్వాలండి?
రెండు లక్షల అమౌంట్ అని చెప్పేసి ఇక పోలీస్ చెప్తుంటే అమ్మో రెండు లక్షలే సరే అని ఇక రోహిణి అయితే ఇస్తానంటుంది. మనోజ్ వెనక షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. సరే అయితే వెళ్తాము అని చెప్పేసి ఇక వేరే షోరూమ్ ఓనరు మరియు కానిస్టేబుల్ ఇద్దరు వెళ్ళిపోతారు. ఏంటి రోహిణి, ఇప్పుడే కదా నాలుగు లక్షలు తీసుకువెళ్ళి బాలు వాళ్ళకి ఇద్దామన్నావు, ఇంకో రెండు లక్షలు తీసుకొచ్చి ఎక్కడి నుంచి ఇస్తావు అని రోహిణిని అడుగుతాడు మనోజ్. అందాక బాలు వాళ్ళకి టూ ల్యాక్స్ ఇద్దాము, మిగతా టూ ల్యాక్స్ ఇగో ఈ షోరూమ్ ఓనర్కి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది, గోల వదిలిపోతుంది అని రోహిణి అంటుంటే, మా బాలుగాడు రెండు లక్షలు తీసుకుని ఊరుకుంటాడు అనుకుంటున్నావా, మిగతా రెండు లక్షలు ఇచ్చేదాకా తింటానే ఉంటాడు అని మనోజ్ అంటుంటే, మరి వీళ్ళకి ఇవ్వకపోతే మనల్ని పోలీసులు తింటారు, అవసరమంటావా? పోలీసులు తినే తిట్ల కన్నా ఇంకా బాలు దగ్గర తినడమే బెస్ట్ కదా, ముందు బాలుకి టూ ల్యాక్స్ ఇచ్చేద్దాం పదా అని ఇక బ్యాంక్లోంచి విత్డ్రా చేసి కల్పన ఇచ్చిన డబ్బులు తీసుకువెళ్ళి ఇంట్లో అందరినీ పిలిచి అందరి ముందు ఇక బాలుకి డబ్బులు ఇస్తాడు. నాకొద్దు నాన్న అని బాలు అంటుంటే, ఏరా తీసుకో ఏమైంది అని సత్యం అడుగుతాడు. అయితే ఏంటి వద్దా, వద్దపోతే మానే హ్యాపీ తీసుకెళ్ళి నా అకౌంట్లో వేసుకుంటాను అని మనోజ్ వెళ్ళిపోతుంటే, రే ఆగరా మనోజ్, రే బాలు తీసుకో. అలా ఎలా తీసుకుంటాను నాన్న, మొత్తం నాలుగు లక్షలు అయితే రెండు లక్షలు ఇస్తున్నాడు, ఇదెక్కడ న్యాయం అని చెప్పేసి బాలు అంటుంటే, ప్రస్తుతానికి మా నాన్నగారు రెండు లక్షలే పంపించారు, ఇంకా రెండు లక్షలు తర్వాత పంపిస్తానని చెప్పారు, అందాక తీసుకో బాలు అని చెప్పేసి రోహిణి అంటుంటే, ఏంటి రోహిణి మీ నాన్న జైల్లో ఉన్న డబ్బులు పంపించగలుగుతున్నారా అని మీనా అంటుంది. అవును పార్లరమ్మా, మీ నాన్న జైల్లో ఉన్న బాగానే డబ్బులు వేస్తున్నాడే, జైల్లో ఉన్న డబ్బులు బాగానే వేయచ్చు అని చెప్పేసి నాకు ఇప్పుడే తెలిసింది అని బాలు అంటుంటే, మా నాన్న తాలూకు ఫ్రెండ్స్ ఎవరొకరు ఉంటారు కదా, వాళ్ళు అలాగ చెప్తే మా నాన్న చెప్తే ఎవరొకరు చెప్తే అలా తీసి అకౌంట్లో వేస్తూ ఉంటారులే అని చెప్పేసి రోహిణి అంటుంది. అలా చెప్పున్నప్పుడు నాలుగు లక్షలు చెప్పొచ్చు కదా, రెండు లక్షలు ఎందుకు చెప్పారు అని బాలు అడుగుతుంటే, ప్రస్తుతానికి టూ ల్యాక్స్ ఇవ్వగలరంట, అంతకు మించి జైల్లో ఉన్న వాళ్ళు ఇవ్వకూడదంట, అందుకే టూ ల్యాక్స్ ఇచ్చారు, కొంచెం అడ్జస్ట్ అవ్వు, నెక్స్ట్ ఇచ్చేస్తాం మళ్ళీ అని చెప్పేసి రోహిణి అంటుంది. సరే నీ ముఖం చూసి వదిలేస్తున్నాను, వీడు రెండు లక్షలు ఇచ్చేదాకా ఊరుకోను, సారీ సారీ నలభై రెండు లక్షలు ఇచ్చేదాకా ఊరుకోను. ఏంట్రా నలభై రెండు, నీకు ఇవ్వాల్సింది ఇంకా రెండే కదా, రెండు నావి నలభై నాన్నవి, ఎప్పుడు ఇస్తావో చూసుకుని జాగ్రత్తగా ఇవ్వు అని చెప్పేసి బాలు అంటుంటే ఇక మనోజ్ ముఖం అయితే మాడిపోతుంది. చూసారా, దొంగతనం దొంగతనం అని చెప్పేసి నా కొడుకునన్నారు, దొంగతనం చేసిన రెండు రోజులకే నా కొడుకు తీసుకొచ్చి మీ చేతిలో రెండు లక్షలు పెట్టాడు, అది నా కొడుకు స్టామినా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే సత్యం ఇంక కోపంగా చూస్తాడు ప్రభావతిని. ఇక ప్రభావతి సైలెంట్ అయిపోతుంది. సత్యం ఇంకేం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏవండి ఇలా అయితే పని అవ్వదు, కానీ మనం బామ్మగారిని పిలవాల్సిందే అని చెప్పేసి మీనా అండంతోటి సరే అని ఇక సుశీలమ్మకి ఫోన్ చేసి, ఇలా నగలు దొంగతనం చేశాడు మనోజ్ గాడు, అమ్మ ఇలా చేసింది, అందుకని నాన్న మాట్లాడట్లేదు రా బామ్మ అని చెప్పేసి బాలు పిలిచేటప్పటికి ఇక సుశీలమ్మని అయితే తీసుకొస్తాడు ఇంటికి బాలు. అత్తయ్య మీరేంటి సడన్గా వచ్చారు, మొన్నే కదా వెళ్ళారు అని ప్రభావతి అడుగుతుంటే, ఏ మొన్నే వస్తే మళ్ళీ రాకూడదా, అంటే అలా కాదు, వారం గ్యాప్లో మీరు రారు కదా అని అని ప్రభావతి అంటుంటే, నువ్వు చేసిన మోసాలని తెలిసి వచ్చాను, ఏడి నా కొడుకేడి అని చెప్పి సుశీలమ్మ అడుగుతుంటే పైన ఉన్నారు అని ప్రభావతి అంటుంది. పద నేను కూడా వస్తున్నాను గాని అని చెప్పేసి సుశీల వెనకాల వెళ్తుంటే బాలు, రేయ్ నువ్వు రాకు, నా కొడుకుతో నేను ఏకాంతంగా మాట్లాడి చెప్తాను మీ అందరికీ అని చెప్పేసి ఇక పైకి వెళ్తుంది సుశీలమ్మ. ఏరా ఏం చేస్తున్నావురా అనా అమ్మా ఎప్పుడొచ్చావు అమ్మా? బాలు తీసుకొచ్చాడు కానీ చెప్పు అసలు ఏం జరిగింది? ఏం లేదమ్మా, సొంత ఇంట్లోనే దొంగతనం చేశారు, ముందే తట్టుకోలేకపోతున్నాను. అది కాక నగలు దొంగతనం చేసింది తనే అయినప్పటికీ మీనా వాళ్ళ పుట్టింటి వీళ్ళ మీదకి నీ మీదకి గెంటేసింది, నాకు అవి నచ్చలేదు అని చెప్పేసి ఇక సత్యం చెప్తుంటే సుశీలమ్మకి, అయ్యో మీ ఆవిడ గురించి నీకు తెలిసిందే కదరా, ఎప్పుడు లేనిది సడన్గా ఎందుకు ఇలా? అయినా మీ పిల్లలు ఎదిగారు, మీ పిల్లల ముందు మీరు ఇలా గొడవ పడితే రేపొద్దున వాళ్ళేం నేర్చుకుంటారు మీ దగ్గర నుంచి? ఇలాగే గొడవ పడుతూ ఉంటారు వాళ్ళు కూడా. మీ ఇద్దరు ఎప్పుడు అన్యోన్యంగా కలిసి ఉంటే వాళ్ళు కూడా కలిసి ఉంటారు అని సుశీల అంటుంటే, ఏం అన్యోన్యమమ్మా, ఇంట్లో అంత పెద్ద రాదంతం జరిగాక ఇంకా తన మొహం కూడా చూడబుద్ధి వేయట్లేదు నాకు, అలాంటిది అన్యోన్యంగా ఉండమన్నావు వాళ్ళు, అప్పుడు ఆవిడని క్షమించాలా నేను అని సత్యం అడుగుతుంటే, క్షమించాలరా, అదే తల్లి ప్రేమ, అది ఎప్పుడు అంతే, ఎవరొకరికి ఏమన్నా అయిందనుకో మన పుట్టిన మన కడుపులో పుట్టిన వాళ్ళకి ఏదో ఒకటి చేస్తామా లేదా? అలాగే ప్రభావతి కొంచెం ఎక్కువ ఇష్టం కాబట్టి, వాడికి మనోజ్ అంటే ఇష్టం కాబట్టి ప్రభావతికి ఇంకా ఎక్కువ చేసింది, తప్పుగా అనుకోకురా వదిలేరా అని చెప్పేసి సుశీలమ్మ అంటుంటే, దానికి వదిలేస్తానమ్మా, క్షమాపణ చెప్పు మీనాకి అని చెప్పేసి నేను ప్రభావతికి చెప్తే నేను క్షమాపణ చెప్పను అని తన చేతుకున్న గాజులు తీసుకువెళ్ళి మీనా మొహం మీద విసిరేసిందమ్మా, మరి ఏమనాలమ్మా దాన్ని అని చెప్పేసి సత్యం అంటుంటే, అవునా నాకు ఈ విషయం బాలుగారు చెప్పనే లేదే, అంతే ఇంకా గొడవ పెద్ద వద్దని నాకు చెప్పుండడు అయితే అని సుశీలమ్మ అంటుంటే, ఎలా చెప్తాడమ్మా, చెప్తే నువ్వు ఇక్కడికి వస్తావేంటి, నువ్వు ఇక్కడికి రానే రావు, ఎలాగో ఏడుస్తుంది అని వదిలేస్తావు దాన్ని సత్యం అంటుంటే, లేదు లేరా మీనాకి ప్రభావతి క్షమాపణ చెప్పదు. ఏంటమ్మా నువ్వు కూడా అలాగే అంటున్నావు? నిజంరా, తను పెద్దది, మీనా అంటే పడదు, మీనా అంటే ఇష్టం ఉండదు, నువ్వు తనకి క్షమాపణ చెప్పమంటే తను ఎందుకు చెప్తుంది చెప్పు, నీ క్షమాపణ చెప్పిస్తాను కావాలంటే మాట్లాడరా అని చెప్పేసి సుశీలమ్మ అంటుంటే సత్యం మాట్లాడి మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటాడు. సైలెంట్గా ఉండకరా, తను ఎందుకు చెప్పట్లేదంటే తనకి గర్వం అహం ఎక్కువ ఉంది, మీనాకి క్షమాపణ చెప్పదు, అయినా తన మీద చిన్నపిల్ల కాబట్టి మీనాకి చెప్పడం కూడా బాగోదు, నీకు చెప్పిస్తాను కొంచెం మాట్లాడరా అని చెప్పేసి ఇక సుశీల అంటే సరేనమ్మా అని చెప్పేసి ఇక సత్యం అంటాడు. ఇక ఇద్దరు కిందకి వచ్చేస్తారు. మీనాకైతే క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నువ్వు సత్యానికి చెప్పాలి అని కిందకు వచ్చి సుశీల చెప్తుంది ఇక ప్రభావతితోటి. రే ఇంట్లో అందరినీ పిల్లరా అని సుశీల అంటుంటే, ఏ ఎందుకు బామ్మ, అందరి ముందు మీనా ముఖం మీద గాజులు విసిరేసింది కదా, నువ్వు నాకు చెప్పావా? నువ్వు నాకు చెప్పలేదు, మీ నాన్న చెప్పాడు, వెళ్ళు.
మీ అమ్మ అందరి ముందు క్షమాపణ చెప్పాలి. మీనా మీద అందరూ ఉన్నప్పుడే కదా గాజులు విసిరింది, ఇప్పుడు అందరూ ఉన్నప్పుడే మీ నాన్నకి క్షమాపణ చెప్తే చెల్లుకు చెల్లు అయిపోతుంది అని సుశీలమ్మ అంటుంటే ఇక బాలు వెళ్ళి అందరినీ పిలుచుకుని వస్తాడు. ఎప్పుడొచ్చావు గ్రాని అని చెప్పేసి అందరూ అడుగుతుంటే, ఇందాకే వచ్చానులే కానీ ముందు ఈ మ్యాటర్ తేలుద్దాం. ఏవండి, నేను కావాలని చేయలేదండి, ఇంకోసారి తప్పు జరగదు, ఇంకోసారి ఎప్పుడు ఇలాంటి తప్పు చేయను, నన్ను క్షమించండి అని ప్రభావతి అడుగుతుంటే, రేయ్ మాట్లాడవేరా మాట్లాడు అని సుశీలమ్మ అంటుంది. సరే అని చెప్పేసి క్షమించాను అని సత్యం అంటాడు. ఏ మా పా మా గ్రానీ వచ్చింది, మంచి పని చేసింది అని చెప్పేసి ఇంకందరూ క్లాప్స్ కొడుతూ హ్యాపీగా ఉంటుంటే సుశీలమ్మ మాత్రం కోపంగా చూస్తుంది. అమ్మ మీనా, మా కోడలన్న మాటలు నువ్వేం మనసులో పెట్టుకోకమ్మా, తను అలాగే అంటుంది అని సుశీలమ్మ అంటుంటే, లేదు బామ్మగారు, నేను ఎప్పుడో మనసులోంచి తీసేశాను. మా అమ్మ చెల్లి వాళ్ళు ఎలా అయితే నన్ను మందలిస్తారో, ఎలా అయితే తిడతారో నన్ను, అలాగే నా సొంత అమ్మ తిట్టిందని అనుకున్నాను అని మీనా అంటుంటే, చూసావా అది మీనా అంటే, తను ఇలా ఉంది కాబట్టి మీ అందరి కాపురాలు సుఖంగా నిలబడుతున్నాయి, నీలాంటి కోడలు ఇంటికి ఒక్కరుంటే చాలమ్మా అని చెప్పేసి సుశీలమ్మ ఇంకా మీనాని పొగుడుతుంది. రే మనోజు ఇలా రారా, ఏ బామ్మ చాలా మిస్ అవుతున్నావు నన్ను అని చెప్పేసి ఇక దగ్గరికి వచ్చి నించుంటే మనోజ్ చెంప పగలగొడుతుంది సుశీల. అదేంటి బామ్మ అలా కొట్టేశావు? ఏ కొట్టాలా చంపాలా, ఇదంతా మొదలైంది అసలు నీ వల్లే కదరా, ఇది నువ్వు చేసిన తప్పు వల్లే కదా మీ అమ్మ దొంగతనం చేయాల్సి వచ్చింది, నువ్వు చేసిన తప్పు వల్లే కదా మీ అమ్మ అవి అమ్మేయాల్సి వచ్చింది అని చెప్పేసి ఇక సుశీలమ్మ అంటుంటే, అవును బామ్మ, వీడి వల్లే ఎప్పుడు చూసినా నాన్నకి అమ్మకి వీడి వల్లే ఏదో వస్తూ ఉంటాయి. బామ్మ ఇంకా నాన్నకి నలభై లక్షలు వీడు బాకీ ఉన్నాడు, ఆ నలభై లక్షలు ముందు ఇమ్మని చెప్పు, నాకు రెండు లక్షలు ఇచ్చాడు, ఇంకా రెండు లక్షలు ఇవ్వాలి, ఇవన్నీ ఇమ్మని చెప్పు బామ్మ, ఎన్ని రోజులను మింగేస్తాడు అని ఇక బాలు అంటుంటే, అవును రే మనోజు, నువ్వు నాన్న మీ నాన్నకి ఇవ్వాల్సిన నలభై లక్షలు ఎప్పుడు ఇస్తావురా అని సుశీలమ్మ అంటుంటే, నాది ఇప్పటికే షోరూమ్ లాస్లో ఉంది బామ్మ, అవి ప్రాఫిట్లోకి వచ్చాక అప్పుడు మిగిలితే అప్పుడు ఇస్తాను అని మనోజ్ అంటుంటే, చూసావా మిగిలితే ఇస్తాడంట, మిగిలకపోతే ఇవ్వడా బామ్మ, నెల నెల ఎంత ఇంత ఇవ్వాలని వాడికి చెప్పు బామ్మ అని చెప్పేసి ఇక బాలు అంటుంటే, అవును బాలు చెప్పేది కూడా బాగానే ఉంది, రే ఈ నెల నెల ఇంత ఇంత ఇవ్వరా నువ్వు అని చెప్పేసి సుశీలమ్మ అంటుంది. ఇక షాకింగ్ ఫేస్ వేసుకుని మనోజ్ మరియు రోహిణి అలా చూస్తూ ఉండిపోతారు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. Bye friends. ఇది ఖచ్చితంగా జరుగుతుంది సోమవారం ఎపిసోడ్లో. సోమవారం కాకపోతే బుధవారం లోపల జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మా వీడియో మొత్తం చూడండి.